హాయ్ ఫ్రెండ్స్, మీకు three B H K flats for sale చూపించబోతున్నాను. న్యూలీ కన్స్ట్రక్టెడ్ అపార్ట్మెంట్ అండి. చూడండి, వైట్ బిల్డింగు, సైడ్ ఎలివేషన్ చూపించాను మీకు. మనకి థర్టీ ఫీట్ రోడ్ అండి, థర్టీ ఫీట్ రోడ్డు. చూడండి, మీకు ఫ్రంట్ ఎలివేషన్ చూపిస్తున్నాను. మనకి north facing sixteen thirty five S F T ఉన్నాయండి. North facing sixteen thirty five S F T. Location వచ్చేసి విశాఖపట్నం పట్టాభి రెడ్డి గార్డెన్స్ NGO'S Colony. Visakhapatnam పట్టాభి రెడ్డి గార్డెన్స్ NGO'S Colony. Stilt floor అండి, లిఫ్ట్ ప్రొవిజన్ ఇది. మీకు లిఫ్ట్తో పాటు జనరేటరు, ఇంకా inverter wiring, electrical vehicle charging, ఇలా ఎన్నో సదుపాయాలు ఉన్నాయండి. మనం పైకి వచ్చేసాము. చూడండి, లాంగ్ కారిడారు. మనకి సైట్ సీయింగ్ కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? గ్రీనరీ, కొండలు అన్నీ కనిపిస్తున్నాయి. ఈ అపార్ట్మెంట్కి సెట్ బ్యాక్స్ కూడా బాగున్నాయండి. ఫోర్ సైడ్స్ కూడా సెట్ బ్యాక్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఫ్లాట్ లోపలికి వెళ్ళిపోదామండి. బెడ్రూము, హాలు అన్నీ కూడా స్పేషియస్గా ఉన్నాయి. చూడండి, లివింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయిందండి. ఫినిషింగ్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఇది లివింగ్ రూమ్ అండి. మిస్టర్ వెంకటరెడ్డి గారు కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే పెడతాను వీడియోలో. నెక్స్ట్ చూడండి, మనం గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాము. గెస్ట్ బెడ్రూమ్ కూడా మనకి టాయిలెట్ ఉంది, balcony cum toilet, balcony cum toilet ఉంది. మీరు వీడియోని మధ్యలో స్కిప్ చేయొద్దండి, మొత్తం చూడండి. మీకు వీడియో నచ్చితే వెంటనే కాల్ చేయండి. కాల్ కాల్ చేసి మంచి గృహాన్ని మీ సొంతం చేసుకోండి. ఇది పూజా గది అండి. పూజా గది ఉంటుంది కదా ఏ ఫ్లాట్లో అయినా. తర్వాత ఏంటంటే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది, అటాచ్డ్ టాయిలెట్. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఆపోజిట్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, వెంటిలేషన్ అయితే ఎక్కువ ఇచ్చారు. అటాచ్డ్ టాయిలెట్ ఉంది కదా. నెక్స్ట్ ఇది డైనింగ్ రూమ్ అండి. చూసారా, శాండ్ ఉంది కదా dining room. Open kitchen, open kitchen బయట యూటిలిటీ. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నా ఛానల్ Maths Magician సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. యూటిలిటీలోంచి కూడా మనకి కనిపిస్తుంది సైట్ సీయింగ్. ఓకే అండి, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Thank you very much. Bye bye. Keep watching my videos.